హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? యూరప్లో ప్రస్తుతం శక్తి వనరుల వినియోగం మార్కెట్లో పెద్ద ఎత్తున పెరుగుదల కనిపిస్తుంది. అయితే ఈ మార్పుకు నాయకత్వం వహించే అవకాశం భారతదేశానికి దక్కింది. ఎందుకంటే ఈ రోజు యూరప్కు అవసరమైన అత్యధిక ఇంధన అవసరాలను ముఖ్యంగా శుద్ధి చేసిన పెట్రోలియం ఉత్పత్తుల విషయంలో భారత్ మాత్రమే తీర్చగలుగుతుంది. ఈ కారణంగానే యూరప్లోని అనేక దేశాలు ఇప్పుడు భారత్పై ఎక్కువగా ఆధారపడాల్సి వస్తుంది. ముడి చమురు యూరప్కు చాలా చోట్ల నుంచి తక్కువ ధరకే దొరుకుతుంది. కానీ సమస్య ఏమిటంటే ఆ ముడి చమురును ఏ దేశము యథాతథంగా ఉపయోగించలేదు. దాన్ని కార్లకు, రైళ్లకు, ట్రక్కులకు లేదా భారీ రవాణా వాహనాలకు వాడలేము. అందుకే వాటిని ముడి చమురును శుద్ధి చేసిన తర్వాత తయారయ్యే ఉత్పత్తులు అవసరం. ముడి చమురును రిఫైనరీలలో వేడి చేసినప్పుడు వేరు వేరు ఉష్ణోగ్రతల వద్ద వేరు వేరు ఉత్పత్తులు వస్తాయి. అన్నిటికంటే పైన తేలికైన పెట్రోల్ వస్తుంది. ఆ తర్వాత డీజిల్, దాని కింద కిరోసిన్, విమానం ఇంధనం లభిస్తాయి. చిట్ట చివరికి భారీ ఇంధనం అంటే హెవీ ఫ్యూల్ మిగులుతుంది. దీన్ని పెద్ద పెద్ద ఓడలు నడపడానికి ఉపయోగిస్తారు. అంటే ముడి చమురును శుద్ధి చేయకుండా ఆధునిక ప్రపంచ వ్యవస్థ ఏదీ కూడా నిలబడలేదు. మరి ఈ కీలకమైన విషయంలో భారత్ యూరప్ను తనపై ఎలా ఆధారపడేలా చేసుకుంది అనే దానికి సంబంధించిన ఓ కొత్త ఉదాహరణ ఇటీవల వెలుగులోకి వచ్చింది. యూరప్ తలుచుకున్న భారత్ నుంచి దూరం కాలేని పరిస్థితి ఏర్పడింది. ఇది చాలా పెద్ద పరిణామం. ఈ వీడియోలో దాన్ని వివరంగా అర్థం చేసుకుందాం. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, అసలు విషయం ఏమిటంటే యూరప్ దేశాలు గతంలో వారి దేశాల్లోనే రిఫైనరీలను నడిపేవి. కానీ ఇప్పుడు అక్కడ ఇంధనం ఖర్చు విపరీతంగా పెరగడంతో ఆ రిఫైనరీలను నడపడం కష్టతరం అవుతుంది. గ్యాస్ ధరలు పెరిగిపోయాయి, విద్యుత్ ఛార్జీలు కూడా భారీగా పెరిగిపోయాయి. అదే సమయంలో భారత్లో పునరుత్పాదక శక్తి చాలా చౌకగా ఉంది. బొగ్గు ఆధారిత విద్యుత్ కూడా చాలా తక్కువ ధరకే దొరుకుతుంది. అలాగే అణు విద్యుత్ కూడా ఉత్పత్తి అవుతుంది. అందుకే భారత్లో శుద్ధి చేసే ఖర్చు చాలా తక్కువగా ఉంటుంది. ఈ కారణంగానే భారత్ ప్రపంచానికి అత్యంత చౌకైన శుద్ధి చేసిన చమురు ఉత్పత్తులను అందించగలుగుతుంది. అంతేకాకుండా యూరోపియన్ యూనియన్ ఈ ఉత్పత్తులకు అతిపెద్ద కొనుగోలుగా కూడా మారుతుంది. దీనికి అతిపెద్ద కారణం స్పెయిను. ఈ దేశం గతంలో భారత్ నుంచి కేవలం ఒక మిలియన్ డాలర్ల పెట్రోలియం ఉత్పత్తులను మాత్రమే కొనింది. కానీ ఇప్పుడు ప్రతి నెల ఐదు వందల మిలియన్ డాలర్లకు పైగా శుద్ధి చేసిన చమురును భారత్ నుంచి దిగుమతి చేసుకుంటుంది. ఈ పెరుగుదల దిగ్భ్రాంతికి గురి చేసేలా ఉంది. యూరోప్ ఎనర్జీ మార్కెట్లో భారత్ ఇంత బలంగా పాతుకుపోవడానికి మరో కారణం ఉంది. అదేమిటంటే భారత్ కొన్ని సంవత్సరాలుగా తన శుద్ధి చేసిన సామర్థ్యాన్ని రికార్డు స్థాయిలో పెంచింది. ఈ రోజు భారత్ వద్ద ఆసియాలోనే అతిపెద్ద రిఫైనరీలు ఉన్నాయి. నయారా వంటి సంస్థలకు చెందిన ప్లాంట్లు సూపర్ కాంప్లెక్స్ రిఫైనరీల జాబితాలోకి చేరిన ప్రపంచంలోని అతిపెద్ద ప్లాంట్లలో భాగంగా ఉన్నాయి. ఈ రిఫైనరీలలో ముడి చమురు యొక్క ఎటువంటి నాణ్యతనైనా సులభంగా శుద్ధి చేయవచ్చు. భారతదేశంలోని ఈ ఆధునిక రిఫైనరీల వల్ల కలిగే మరో ముఖ్యమైన ప్రయోజనం ఏంటంటే ఇక్కడ తయారయ్యే పెట్రోలియం ఉత్పత్తులు యూరోప్లో నిర్దేశించిన కఠినమైన నాణ్యత ప్రమాణాలను సులభంగా అందుకుంటాయి. యూరోప్లో యూరో ఫైవ్ సిక్స్ వంటి కఠిన నియమాలు అమలులో ఉన్నాయి. ప్రతి ఇంధనం వాటిని తప్పకుండా పాటించాలి. భారతదేశంలో ఈ ప్రమాణాలు ఇప్పటికే అమలు చేయబడ్డాయి. అందుకే భారత్ నుంచి యూరప్కు ఇంధనాన్ని పంపడం సులువుగానే కాకుండా చాలా నమ్మకమైనదిగా కూడా మారింది. ఇక్కడ మరో ముఖ్యమైన విషయం అర్థమవుతుంది. భారతదేశం కేవలం పెట్రోల్, డీజిల్ మాత్రమే కాదు, విమానం ఇంధనం నుంచి ఓడల ఇంధనం వరకు అన్నింటినీ యూరప్కు సరఫరా చేస్తుంది. ముఖ్యంగా గత రెండు సంవత్సరాలలో యూరోపియన్ జెట్ ఫ్యూల్ డిమాండ్ ఎంతగా పెరిగిందంటే భారతదేశం దాని అతిపెద్ద ఎగుమతిదారులలో ఒకటిగా నిలిచింది. ఎందుకంటే యూరప్లోని అనేక విమానాశ్రయాలు ఇప్పుడు భారతదేశంలో శుద్ధి చేసిన జెట్ ఫ్యూల్ వాడుతున్నాయి. కానీ ఇక్కడ అసలైన గేమ్ చేంజర్ విద్యుత్ ధర. ఎందుకంటే రిఫైనరీలను నడపడానికి అత్యధికంగా కావాల్సింది విద్యుతే. యూరప్లో విద్యుత్ ధర గత రెండు సంవత్సరాలలో చాలా చోట్ల రెండింతల కంటే ఎక్కువ పెరిగింది. అదే సమయంలో భారతదేశంలో విద్యుత్ ధర స్థిరంగా ఉంది. బొగ్గు ఆధారిత విద్యుత్ కేంద్రాలు ఇప్పటికే చాలా చౌకైన విద్యుత్తును అందిస్తున్నాయి. దీనికి తోడు సౌరపవన శక్తుల కారణంగా ఉత్పత్తి ఖర్చు మరింత తగ్గుతుంది. భారతీయ రిఫైనరీలు చాలా పెద్ద స్థాయిలో పనిచేస్తాయి. దీంతో వాటి పెద్ద అదనపు ఉత్పత్తి కూడా ఉంటుంది. ఈ అదనపు ఉత్పత్తి యూరప్ వంటి పెద్ద మార్కెట్లో వినియోగం అవుతుంది. దీనివల్ల భారతదేశానికి డబుల్ లాభం కలుగుతుంది. ఒకటి, ఎగుమతుల ద్వారా విదేశీ మారక ద్రవ్యం లభిస్తుంది. రెండు, రిఫైనరీల ఆర్థిక వ్యవస్థ మరింత బలోపేతం అవుతుంది. ఈ కారణంగానే భారత్ త్వరలో ప్రపంచంలోని ముఖ్యమైన మూడు శుద్ధి చేసిన ఇంధన ఎగుమతిదారుల జాబితాలో చేరనుంది. యూరప్లో రష్యా యుక్రెయిన్ యుద్ధం తర్వాత పరిస్థితులు మరింత దారుణంగా మారాయి. ఎందుకంటే చాలా దేశాల రష్యా నుంచి వచ్చే గ్యాస్ పై ఆధారపడ్డాయి. ఆ సరఫరా తగ్గగానే యూరోపియన్ మార్కెట్ మొత్తం కకావికలం అయ్యింది. ఇంధనం ధరలు విపరీతంగా పెరగడంతో అనేక చిన్న చిన్న రిఫైనరీలు మూతపడ్డాయి. ఈ ఖాళీ స్థలాన్ని భారత్ వేగంగా పూరించింది. యూరోప్ డిమాండ్లో ఒక పెద్ద భాగాన్ని తన చేతుల్లోకి తీసుకుంది. సరిగ్గా అదే సమయంలో భారత్ రికార్డు స్థాయిలో శుద్ధి చేసి రికార్డు ఎగుమతులు చేసింది. స్పెయిన్తో పాటు ఫ్రాన్స్, నెదర్లాండ్స్, ఇటలీ కూడా పెద్ద మొత్తంలో ఈ పెట్రోలియం ఉత్పత్తులను భారత్ నుంచి కొనుగోలు చేస్తున్నాయి. అంతేకాకుండా గతంలో రష్యా నుంచి ఇంధనం తీసుకున్న ఆ ప్రాంతంలోని అనేక దేశాలు ఇప్పుడు దాదాపుగా పూర్తిగా భారతదేశాన్ని ఆశ్రయిస్తున్నాయి. ఎందుకంటే భారత్ వారికి స్థిరమైన ధరలకు ఇంధనాన్ని అందించగలుగుతుంది. కానీ రష్యా నుంచి ఇప్పుడు ఆ హామీ దొరకడం లేదు. భారత్ చూపించిన మరో తెలివైన నిర్ణయం ఏంటంటే అది కేవలం చౌకైన ముడి చమురును మాత్రమే కొనలేదు. ఆ క్రూడ్ యొక్క నాణ్యతను బట్టి వివిధ దేశాల నుంచి సరఫరాను సమతుల్యంగా కొనసాగించింది. దీనివల్ల భారత్ యొక్క శుద్ధి సామర్థ్యం నిరంతరం పూర్తి స్థాయిలో పనిచేయగలుగుతుంది. యూరప్కు అవసరమైన ఇంధనం ఎలాంటి ఆటంకం లేకుండా ఉత్పత్తి అవుతూనే ఉంది. ఈ కారణంగానే భారత్ యొక్క శక్తి సంబంధిత దౌత్యం ఈ రోజు యూరప్లో గతంలో కంటే ఎక్కువ బలంగా తయారైంది. మొత్తంగా చెప్పాలంటే ప్రస్తుతం భారతదేశానికి ఒక అరుదైన అవకాశం దొరికింది. ఇందులో అది యూరప్ యొక్క మొత్తం ఇంధన సరఫరా గొలుసులో ఒక ముఖ్యమైన భాగంగా మారింది. రాబోయే కాలంలో భారత్ తన శుద్ధి సామర్థ్యాన్ని మరింత పెంచుకుంటే యూరప్ మనపై ఆధారపడడం మరింత పెరుగుతుంది. ఇది భారతదేశానికి ఆర్థికంగానే కాకుండా రాజకీయంగా కూడా గొప్ప లాభాన్ని ఇస్తుంది. యూరోప్ ఎనర్జీ మార్కెట్లో భారత్ యొక్క పెరుగుతున్న బలానికి అతిపెద్ద కారణం ఏంటంటే ఈ రోజు ప్రపంచంలో శుద్ధి చేసే ఖర్చు అత్యంత తక్కువగా ఉండే దేశాల్లో భారతదేశం ఒకటే. భారతదేశంలో విద్యుత్ చౌకగా ఉంది. పునరుత్పాదక శక్తి వేగంగా పెరుగుతుంది. బొగ్గు అణు విద్యుత్ నుంచి నిరంతరం వచ్చే విద్యుత్ రిఫైనరీలకు స్థిరమైన వాతావరణాన్ని ఇచ్చింది. ఇక్కడ ఎలాంటి ఆటంకాలు ఉండవు. ఈ కారణం చేతనే భారత్ యొక్క ఉత్పత్తి నిరంతరం పెరుగుతుంది. ఈ పెరుగుతున్న ఉత్పత్తి కారణంగానే యూరోప్ యొక్క తీవ్రమైన అవసరం తీర్చబడుతుంది. అందుకే ఈ రోజు యూరోప్కు అతిపెద్ద తప్పనిసరి ఎంపిక అయ్యింది. అది వాహనాలు నడపడానికి అవసరమైన ఇంధనం కావచ్చు, విమానాలకు జెట్ ఫ్యూల్ కావచ్చు, లేదా పెద్ద పెద్ద ఓడలకు భారీ ఇంధనం కావచ్చు. భారత్ ఈ ఉత్పత్తులన్నింటినీ చాలా తక్కువ ఖర్చుతో తయారు చేస్తుంది. అందుకే యూరోప్ దేశాలకు భారత్ నుంచి శుద్ధి చేసిన పెట్రోలియం ఉత్పత్తులను కొనుగోలు చేయడం తప్ప వేరే దారి లేదు. ఒకవేళ భారత్ రష్యా నుంచి ముడి చమురు కొనడం ఆపేసినా కూడా భారతీయ ఉత్పత్తులు చౌకగానే ఉంటాయి. ఎందుకంటే భారత్ యొక్క శుద్ధి ఖర్చు ప్రపంచంలోనే అత్యల్ప స్థాయిలో ఉంది. ఇక ఇక్కడ అతిపెద్ద మరియు అత్యంత ఆశ్చర్యకరమైన ఉదాహరణ స్పెయిన్. గత సంవత్సరం వరకు స్పెయిన్ భారత్ నుంచి కేవలం ఒక మిలియన్ డాలర్ల రిఫైనడ్ పెట్రోల్ డీజిల్ మాత్రమే కొనేది. కానీ నేడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. స్పెయిన్ ప్రతి నెల భారత్ నుంచి ఐదు వందల పదమూడు నుంచి ఐదు వందల పదిహేను మిలియన్ డాలర్ల వరకు పెట్రోలియం ఉత్పత్తులను కొనుగోలు చేస్తుంది. ఈ పెరుగుదల మామూలుది కాదు. ఇది దాదాపు నలభై ఆరు వేల పెరుగుదల. ఇది మొత్తం యూరోపియన్ మార్కెట్ను కదిలించడానికి సరిపోతుంది. ఎందుకంటే ఇంత పెద్ద పెరుగుదల బహుశా ఏ దేశము ఏ రంగంలోనూ చూసి ఉండదు. భారత్ యొక్క ఈ బలం వల్లే యూరోప్ యొక్క ఇంధన సరఫరా గొలుసు ఇప్పుడు భారతదేశంపై ఆధారపడింది. మొత్తం మీద యూరోప్ ఎనర్జీ మార్కెట్లో భారత్ యొక్క పెరుగుతున్న ఆధిపత్యం కేవలం ఒక వ్యాపార కథ మాత్రమే కాదు. ఇది భారత్ యొక్క ఆర్థిక శక్తికి కొత్త రూపాన్ని చూపిస్తుంది. ఫ్రెండ్స్, భారత రష్యా నుంచి చౌకైన ముడి చమురును నిరంతరం కొంటూ ఉండాలా వద్దా అనే దానిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పక తెలియజేయండి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై హింద్ అండ్ జై భారత్.